అనంతపురం నగరంలోని రెండవ రోడ్డులో గల వైసీపీ కార్యాలయంలో గురువారం ప్రపంచ కార్మికుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ బోయ గిరిజమ్మ, వైసీపీ జిల్లా క్రిస్టియన్ మైనారిటీ సెల్ అధ్యక్షులు వైపీ బాబు, ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు. పార్టీ ట్రేడ్ యూనియన్ నాయకులు జెండాను ఆవిష్కరించి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ జిల్లా క్రిస్టియన్ మైనారిటీ సెల్ అధ్యక్షులు వైపీ బాబు మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో మొదటిసారిగా చికాగోలో కార్మికులు రోజుకు ఎనిమిది గంటలు పనికి, ఎనిమిది గంటలు సామాజిక సాంస్కృతిక కార్యక్రమాలకి, మిగిలిన ఎనిమిది గంటలు విశ్రాంతికి కేటాయించాలని డిమాండ్ చేస్తూ మే ఒకటో తేదీన ప్రదర్శనలు జరిపారని, నైన్టీన్ ట్వంటీ త్రీ సంవత్సరంలో చికాగో మేడేను స్మరిస్తూ భారతదేశంలో మేడే ఒకటో తేదీన మొదటిసారిగా సింగర్ వేల్ చెట్టియార్ మేడేను ప్రారంభించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ ఈరన్న వచ్చి ఉత్సవాన్ని అడ్డు వస్తాడు.
నెక్స్ట్ ఆయనే కదా.
ఆ,
రిజర్వేషన్ మారితే ఆయనే మళ్ళీ.
ఆ, అట్లే ఉంది.
చెప్పాలా నువ్వు ఒకసారి?
ఏ మన వాళ్ళకు ఉండాలి అది. ఆయన సమన్వయకర్త నేనా అనేది.
కేక్ కటింగ్ ఉంది సార్.